ఇవన్నీ అన్నారు, అలాగే గరికపాటి గారిని అన్నారు కదా.
అవునవును,
సో వీళ్ళిద్దరిని పక్కన పెడితే దేవతల గురించి కూడా మాట్లాడారు. అలాంటి వ్యక్తిని యాక్షన్ తీసుకోవాలా లేదా మరి?
ఖచ్చితంగా మన దేశంలో ఉన్న దేవుళ్ళని, దేవాలయాలను, మన దేశంలో ఉన్న పెద్దవాళ్ళని
పెద్దవాళ్ళని
అందరినీ తిట్టిన దానికి బూతులు అడిగాడు. మళ్ళీ బూతులు చూడండి, అన్యాయం అండి. బూతులు అడిగినా ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకోవాలి, అతను శిక్ష పడేట్టుగా చేయాలి. అతనికి అందరూ అన్ఫాలో చేసేయండి. నిన్నటిదాకా నేను అతని ఫ్యాన్ని, నాన్ వేసిన ఫ్యాన్ నేను. నిన్నటిదాకా నేను నాన్ వేసిన పెద్ద ఫ్యాన్ని. కానీ ఈరోజు నేను వాడు ఫ్యాన్ కాదు.
తెలుసా?
నేను వాడు ఒక దేశ ద్రోహి అయిపోయాడు, దేశ దిమ్మర కాడు. పెళ్లి కాల చేసుకోడు, పెళ్లి వదిలేస్తాడు. కాబట్టి ఏంటంటే పెళ్లి చేసుకోడు, దేశాల మీద పడి తిరగతాడు.
కూతురు పుడుతుందంట కదా.
14 ఏళ్ల పాపతో కూడా ఓడు అలా తీసాడంటూ చూడండి, ఎంత అన్యాయం చూడండి, దారుణం అండి. ఓడే నీతులు మళ్ళీ 14 ఏళ్ల పాపతో వీడియోలు చేసి ఏదంటే చేసి ఓడే నీతులు మాట్లాడతాడు. చిన్న పాపకి ఏం అర్థం అవుద్దని. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా దేశానికి ప్రమాదమే. దయచేసి శివాజీ గారి మీద కేసులు వెనక్కి తీసుకోవాలి. అలాగే ఇందులో ఎవరెవరు పెద్దవాళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు, వాళ్ళు దయచేసి తప్పేసుకోండి. పబ్లిక్లో జనాలను అడగండి, బయట వచ్చి తిరగండి ఒక్కసారి, మీకు అర్థమవుద్ది జనాల పరిస్థితి ఏంది, జనాలు పడే కష్టమేంది. లేదా ఆ సినిమా ఫీల్డ్లో చేసి ఆడవాళ్ళకి డబ్బులు లేవా, వాళ్ళు ఏమైనా పేదవాళ్ళ, లేదా వాళ్ళకి ఏమైనా బట్టలు లేవో చెప్పండి. వాళ్ళకి అన్ని పరిస్థితులు బాగానే ఉన్నాయి. లేదా బట్టలు లేకుండా అలాంటి బట్టలు వేసుకున్నామయ్యా మాకు దిక్కు లేదంటే అప్పుడు అనుకోవచ్చు.
అంటే ఆ బట్టల్లో నాగరికత ఉంటుంది అని అంటుంది కదా అనసూయ.
చూడండి, ఆ బట్టల్లో నాగరికత అవ్వా,
గుడ్డబట్టలు.
అన్యాయమైన ప్రపంచం, దేశం దారుణం, దేశం ఎక్కడ పోతుంది, ఈ దేశం ఏమైపోతుంది చెప్పండి. మన దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిలో ఉంది.
మీరు మగవాళ్ళని కళ్ళు మూసుకొని తిరగమంటుంది కదా.
చూడండి, మగవాళ్ళని కళ్ళు మూసుకొని తిరగాల. అప్ప కళ్ళు మూసుకొని ఎలా అండి, కళ్ళు మూసుకొని తిరిగితే ఎన్ని అనర్థాలు. ఎవరిని పడితే వాళ్ళని పట్టేసుకోవాలి, ఎవరిని పడితే వాళ్ళని ముద్దు పెట్టేసుకోవాలి.
అయి
అనసూయను కూడా పెట్టుకోవాల్సి వస్తుందేమో. ఇంకా కళ్ళు మూసుకొని తిరుగుంటే అనసూయని పట్టేస్తే ఏం పరిస్థితి. కాబట్టి ఏంటంటే
మరి అలాంటి మగవాళ్ళే చెప్తున్నారు కదా, మీరు ఇలాంటి చిన్న చిన్న బట్టలు వేసుకోండి, మీకు వేసుకుంటే రైట్ ఉంది, మాకు చూసే రైట్ ఉంది అని చెప్పేసి అంటున్నారు.
ఏమని
మరి మగవాళ్ళకి ఏం చెప్తారు?
అవునవును, మగవాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మనో మా అమ్మనో మా అక్క మా చెల్లు వేసుకొని తిరిగితే యాక్సెప్ట్ చేయమంట. అరే మా అమ్మ అట్టుంది, మా అక్క అట్టుంది, మా చెల్లి అట్టుంది, కానీ బయట వాళ్ళందరూ అలాగే చూడాలని వాడు ఆశ పడతాడు అన్నమాట.
ఉమ్.
కాబట్టి మన అమ్మనే మన అక్కని ఎలా గౌరవిస్తాం, పరాయి స్త్రీని కూడా నువ్వు అలాగే
అనసూయ చాలులే ఇంకా.
ఏం చేయాలి? గౌరవం పెంచాలి. నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి నువ్వు పరాయి స్త్రీకి కూడా.
ఓవరాల్గా అనసూయ గురించి ఏమంటావు బ్రో?
అనసూయ శివాజీ గురించి ఏమంటావు బ్రో?
అనసూయకి ఓవరాల్ చెప్పేదలా ఒకటి ఫైనల్గా,
ఉమ్,
పెట్టిన కేసులు వెనక్కి తీసుకో, మన దేశం కలిసిపో, అందరిలో మన స్త్రీలలో తెరుగు, బయటికి రా.
ఉమ్,
ఇప్పటికైనా నువ్వు కళ్ళు మూసిపోయి ఉండవు, కళ్ళు తెరువు, బయటికి రా.
ఉమ్.
ఈ సమాజంలో స్త్రీలు ఉన్నారు చూడు, ఈ దేశం చూడు, ఇక్కడ ఉన్న కష్టాలు చూడు.
ఆమె లైవ్లోనే ఉంటుంది.
ఎంతసేపు ఇలాంటి మాటలు మాట్లాడుతుంది కానీ సినిమా ఫీల్డ్లో యొక్క కష్టాలు పడ్డా పేదవాళ్ళకి సమస్య వస్తే ఎవరు మాట్లాడరు చూడండి. అనసూయ ఎక్కడ పోయింది? ఒక చిన్న మాట అయిన దాకా నువ్వు బయటకు వచ్చావే, అరిచినావే, మరి మిగతా దగ్గరలో పేదవాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు నువ్వు ఎక్కడ పోయావు? మాట్లాడతావు ఎందుకు? అక్కడ మాట్లాడితే మనం ఫేమస్ కాలేము, ఎక్కడ మాట్లాడితే ఫేమస్ అవుతాం. కాబట్టి నేను కూడా, నాకు స్వార్థం ఉంది, దయచేసి ఏమనుకోకండి, నేను కూడా ఫేమస్ అవ్వాలని మాట్లాడతాను. కానీ ఫేమస్ అవ్వాలనుకున్నా నిజం మాట్లాడతా, నిజం, నిజాయితీ, నిజం మాట్లాడతా, నిజాన్ని బయటకు తీస్తా,
నిజం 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 నిజం.
Okay bro.
నిజాన్ని పంచుతా, నిజాన్ని
ఓకే.
Okay bro.
మీ అందరికీ తెలిసేటట్టు చేస్తా. ఇంకొక వారం రోజులు అనసూయ గారి ఇంటికి పోతా, అడగతామని, మీరు చేసిన తప్పమ్మని ప్రశ్నిస్తా. నాకు హక్కు ఉంది, ఇది నా దేశం. జై బోలో భారత్ మాతాకి జై, శివాజీ అన్నకే జై,
Okay bro. Okay bro.
జై తెలుగు తల్లి, జై బోలో.
Okay bro.
ఎట్రా ఎట్రా ఆమె చెప్తుందంట.